సుందరాకాండ 47వ సర్గ. నిన్నటి సర్గలో హనుమంతుడు పంచసేనగర నాయకులందరినీ కూడా హతమార్చి మళ్ళీ కాలయముళ్లాగా రుద్రుళ్లాగా ఆ అశోకవన ముఖద్వారం దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. ఇంకా ఎవరు వస్తారో చూద్దాము అని అనుకుంటూ ఉంటాడు. పంచసేనగర నాయకుల మరణవార్త విన్నటువంటి ఈ రావణాసురుడు మళ్ళీ కించిత్ ఆలోచిస్తాడు. ఆలోచించి క్రీగంటగా తన చిన్న కుమారుడైనటువంటి అక్షకుమారుడి వైపు చూస్తాడనమాట. ఆ అక్షుడు తండ్రి చూపుతోటి గమనించి వానరాన్ని పట్టుకోవడానికని బయలుదేరతాడు. ఇతను ఎంత పరాక్రమవంతుడంటే తన తపశ్శక్తి వల్ల ఒక మంచి రథాన్ని వరంగా పొందుతాడు. ఈ రథము అతని మనస్సులో ఎక్కడ అనుకుంటే అక్కడికి వెళ్ళిపోతుంది. ఆ భూమి మీద తిరుగుతుంది, ఆకాశంలో తిరుగుతుంది, గాల్లో తేలుతుంది. అలాంటి మంచి రథము. ఈ రథానికి 8 గుర్రాలు పూంచబడి ఉంటాయి. ఆ రథం అంతా కూడా చక్కగా ముత్యాలతోటి అలంకారం చేసి ఉంటారు. ధ్వజం మీద బంగారపు వలలు అమర్చబడి ఉంటాయి. ఎంతో అందమైన ఆ రథంలో బాలసూర్యుళ్ళ వెలిగిపోతున్నటువంటి అక్షకుమారుడు బయలుదేరతాడు. అలా బయలుదేరి అశోకవనం ముఖద్వారం దగ్గరకు వచ్చి ఈ వానరుణ్ణి చూస్తాడు. చూసి ఆశ్చర్యపోతాడు. ఆహా, ఇతను ఎంత తేజస్సుతో వెలిగిపోతున్నాడు, ఇంతమందిని హతమార్చినా ఇతని ముఖంలో ఎక్కడా కూడా అలసట ఛాయలు లేవు, కాబట్టి ఇతన్ని ఎలా నేను ఎదుర్కోవాలి అని చెప్పేసి అనుకుంటాడు. అలా అనుకుని వెంటనే ఈ వానరం మీద విపరీతమైన బాణవర్షాన్ని కురిపిస్తాడు. ఆ బాణాలు రాగానే ఈ హనుమంతుడు బాణాల మధ్యలో తిరుగుతూ తిరుగుతూ తప్పించుకుంటాడు. తప్పించుకుని ఆ అక్షకుమారుడితోటి విపరీతంగా పోరు చేస్తాడు. ఆ పోరులో ఈ పిల్లాన్ని చూసి చాలా ఆనందపడతాడు హనుమంతుడు. అరే, ముక్కు పచ్చలారని పసిబిడ్డలాగా ఉన్నాడు, ఎంత పరాక్రమంగా ఉన్నాడు ఇతను, ఇతన్ని చూస్తే నాకేమీ చేయాలని అనిపించట్లేదు అని చెప్పేసి అనుకుంటాడు. కానీ ఈ అక్షకుమారుడు మాత్రం తన బాణాలన్నీ కూడా హనుమంతుడి మీదకి విసిరి కొడితే అవన్నీ ఒళ్ళంతా తగిలిపోయి రక్తసిక్తం అయిపోతాడు హనుమంతుడు. ఇప్పుడు నేను ఇతన్ని గనక నిరోధించకపోతే నాకే అపాయం జరిగేటట్టుగా ఉంది, కాబట్టి తప్పదు అని చెప్పేసి ఒక్క ఉదుటిగా గాల్లోకి ఎగిరిపోతాడు హనుమంతుడు. ఇతనితో పాటే అక్షకుమారుడు కూడా తన రథంతో సహితంగా గాల్లోకి ఎగురుతాడు. ఎగరగానే హనుమంతుడు ఒక్క ఉదుటిన ఆ రథం మీదకి వెళ్ళిపోయి గుర్రాల్ని గుర్రంతో కొట్టి చంపేసి ఆ రథాన్ని తునాతునకలు చేసి కింద పడేసి అక్షకుమారుడు కళ్ళు తెరిచి చూసే లోపల అతని కాళ్ళు పట్టేసుకుని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టేసి చంపేస్తాడు. అలా ముద్ద ముద్ద అయిపోతాడు అక్షకుమారుడు. మళ్ళీ అశోకవన ముఖద్వారం దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు, ఎవరొస్తారు అని ఎదురు చూస్తూ. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చేసరికిలా చూద్దాం. అంతవరకు సెలవు.